శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిదవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున బంధుమిత్రుల సలహాలు, సూచనలు మీకు ఉపయోగపడతాయి. అవసరానికి తగిన సహాయం అనేది మీకు అందుతుంది. ముఖ్యంగా మీరు చేసేటటువంటి పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకోవాలి. అప్పుడే దానికి ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఒడిదుడుకులు కానీ ఈజీగా బయటపడగలుగుతారు. అనవసర ఖర్చులకు మీరు దూరంగా ఉండాలి. అలసట అనేది పెంచుకోవద్దు. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైనా కానీ మీరు దానిని బుద్ధిబలంతో అధిగమిస్తారు. చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ బుద్ధిబలంతో మీరు వాటిని దాటుకుంటారు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారపరంగా చూస్తే గనుక ఏదైనా రిస్క్ తీసుకుంటే దాని నుంచి ప్రయోజనం అనేది మీరు పొందుతారు. ఈరోజు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నట్లు మీరు చూస్తే వారికి సహాయం చేయండి. మీ కుటుంబంలో కొంత విభేదాలు ఉండవచ్చు, కానీ మీ మధురమైన ప్రవర్తనతో దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఉద్యోగులు తమ తెలివితేటలను ఉపయోగించి అనేక సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి. రేపటి రోజున మీరు చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వద్దు. వ్యాపారాలు కూడా అప్రమత్తంగా ఉండాలి, లేదంటే లాభాలకు బదులు నష్టాలు రావచ్చు. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశము ఉంటుంది. మరోవైపు మీ కుటుంబ జీవితంలో ఆస్తి సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదము ఉంది. ఇటువంటి సమయంలో మీరు చాలా తెలివిగా వ్యవహరించాలి. అప్పుడే మీరు విజయం అందుకుంటారు. మిత్రుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదురవుతాయి. ధన వ్యయం నుండి బయటపడే ప్రయత్నం చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో తగాదాలు వద్దు. ఆలోచనలు మీకు కలిసి రావు. బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలు కాస్త నిరుత్సాహపరిచినా కానీ సాయంత్రం కల్లా మీ వ్యాపార పనులు పూర్తవుతాయి. ముఖ్యమైన పనులు విజయవంతంగా చేసుకుంటారు. సంఘంలో మీకు ఆదరణ బాగా పెరుగుతుంది. బంధువులతో ఉండే తగాదాలకు పరిష్కారం దొరుకుతుంది. మీరు శుభకార్యాలలో పాల్గొంటారు. వ్యాపార వృద్ధి చేకూరుతుంది. ఉద్యోగాలలో మీరు లక్ష్యాలను సాధిస్తారు. కుంభరాశి వారికి రేపటి రోజున విఘ్నేశ్వరాష్టక పారాయణ చేయడం, అదేవిధంగా లలిత సహస్రనామ పారాయణ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.